Hello అందరికీ, welcome to my channel Mythri thoughts. ముందుగా మీ అందరికీ rakhi పండగ శుభాకాంక్షలు. సో rakhi పండగ అనగానే మనకు గుర్తొచ్చేది రాఖీలు కట్టడంతో పాటు స్వీట్లు తినిపించడం, స్వీట్లు కొనడం కూడా. మరి ఎంచక్కగా ఈసారి rakhi పౌర్ణమి పండగకి ఇంట్లోనే 10 నుంచి 15 నిమిషాల్లో ఒక simple and tasty healthy sweet recipe చేసేసుకొని మన బ్రదర్స్కి పెట్టేద్దాం. సో మరి ఈ స్వీట్ వచ్చేసి ఏంటంటే రైస్ ఫ్లోర్ బర్ఫీ అండి. జనరల్గా మనం బేసిన్ బర్ఫీ, అలాగే జనరల్గా మన కలాకండ్ ఇలాంటివన్నీ చేస్తూ పెడుతూ ఉంటాం కదా. ఒకసారి రైస్ ఫ్లోర్తోని బియ్య పిండితో బర్ఫీ చేసి పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది, యమ్మీగా ఉంటుంది. అండ్ 3 to 4 days వరకు ఇది నిల్వ కూడా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా రెసిపీలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న వాళ్ళైతే వ్లాగ్ కనుక నచ్చితే please like, share, comment and subscribe. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి ఫుడ్ వ్లాగ్స్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తాయి. ఇంకేమాత్రం ఆలస్యం లేకుండా బియ్య పిండి బర్ఫీ రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. నేను ఇక్కడ కాజు, బాదం, పిస్తాపప్పు సేమ్ క్వాంటిటీలో తీసుకున్నాను. వీటిని కొద్దిగా రోస్ట్ చేసుకోవాలి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా రోస్ట్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పౌడర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ బర్ఫీలోకి 2-3 మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఉంటాయి, అందులో ఈ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. ఇంకా మీకు నచ్చినట్లయితే melon seeds, pumpkin seeds, sunflower seeds ఏదైనా వేసుకోవచ్చు. నేను ఎక్కువగా అందరి ఇంట్లో అందుబాటులో ఉండే కాజు, బాదం ఎక్కువగా ఉంటాయి కాబట్టి అవే తీసుకుంటున్నాను. వాటితో పాటుగా కొద్దిగా పిస్తా పప్పు తీసుకున్నాను. వీటిని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని తర్వాత పొడి చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండి వేసుకోవాలి అండి. సో మన మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి కదా. సో ఇది మీరు బియ్యం పట్టించి గిన్నెలో పట్టించిందైనా పర్వాలేదు, నార్మల్గా ప్యాకెట్లో దొరుకుతుంది కదా ఆ ఫ్లోర్ అయినా పర్వాలేదు. బియ్యం పిండిలో నుంచి కొంచెం ఆ పచ్చివాసన పోయి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు మంటని లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ కొద్దిగా పిండిని ఫ్రై చేసుకోవాలి. ఈ ప్యాన్లో వేసేసుకొని ఒక 5 to 10 minutes అలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఈ బియ్యం పిండిని వేరొక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. మరలా అదే ప్యాన్లోకి ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల చొప్పున పాలను వేసుకోవాలి. పచ్చి పాలైనా పర్వాలేదు, కాచి చల్లార్చిన పాలైనా పర్వాలేదు, అది మెజర్మెంట్. ఒక కప్పు బియ్యం పిండికి 2 కప్పుల పాలు. ఇప్పుడు కొద్దిగా పాలను అయితే మరిగించుకోవాలి అండి. సో కొంచెం పాలు ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులోకి కొద్దిగా కుంకుమ పువ్వుని పచ్చిపాలల్లో వేసేసుకొని నేను దాన్ని కొంచెం కలర్ రావడం కోసము ఆ కుంకుమ పువ్వు పాలను వేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే ఎల్లో ఫుడ్ కలర్ ఉంటుంది కదా, అదైనా వేసుకోవచ్చు. లేదు మాకు ఫుడ్ కలర్స్ వద్దు అనుకుంటే అట్లీస్ట్ పసుపు అయినా వేసుకోవచ్చు అండి, ప్రాబ్లం ఏమి ఉండదు. కొంచెం కలర్ రావడం కోసం నేను ఈ విధంగా చేస్తున్నాను. సో మనం చేస్తుంది స్వీట్ రెసిపీ కదా, ఇంకా స్వీట్ ఉండాలి కదా. స్వీట్ కోసం నేను ఇక్కడ షుగర్ తీసుకుంటున్నాను. ఏ కప్పుతోనైతే మనం బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతోని పావు కప్పు షుగర్ సరిపోతుంది, ఇనఫ్ అండి. ఇంకెక్కువ తీయగా చక్కెర కదా అంత మంచిది కాదు కాబట్టి పావు కప్పు సరిపోతుంది. ఆ తర్వాత మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పొడి చేసుకొని పౌడర్ చేసుకొని పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని మొత్తం వేసేసుకోవాలి. సో మంచి టేస్టీ అండ్ హెల్తీ అని చెప్పాను కదా, టేస్టీ షుగర్ పరంగా, హెల్తీ ఈ డ్రై ఫ్రూట్స్ పౌడర్ పరంగా. సో ఇందులో మనం బాదం, కాజు, పిస్తా పప్పు అన్నీ వేసాం కాబట్టి అన్ని బలానికి చాలా మంచివి. సో ఇవన్నీ వేసేసుకొని పాలల్లో బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న బియ్యపిండి ఉంది కదండి, ఆ బియ్యపిండిని కూడా వేసేసుకొని ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకోవాలి. 2 కప్పుల పాలు 1 కప్పు పిండి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. ఈ పిండి మొత్తం కూడా మంచిగా పాలతోని మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఒక 5 నుంచి 6 7 నిమిషాలలో ఉడికిపోతుందండి. మనం పిండి వేసి కలుపుతుండగానే అది దగ్గర పడిపోతుంది. టోటల్గా దగ్గరకై ఇలా అవుతుందన్నమాట. ఒక పిండి మిశ్రమం లాగా అయిపోతుంది. ఇప్పుడు కంప్లీట్గా చల్లగా అయ్యేంత వరకు పక్కన పెట్టేసుకుందాము. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా వేసుకొని నెయ్యితోని బియ్యం పిండి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. కంప్లీట్గా చల్లగైన బర్ఫీ బ్యాటర్ని పక్కకు పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో నుంచి కొద్ది కొద్ది పరిమాణంలో తీసుకొని మనకి ఇష్టమున్న షేప్లో మనము దాన్ని చేసుకోవాలి. నేనైతే ఇక్కడ నార్మల్ పేడా షేప్ వచ్చేలాగా, రౌండ్ షేప్ వచ్చేలాగా చేసుకుంటున్నాను, కోవాలాగా చేసుకుంటున్నాను. కొద్దిగా హ్యాండ్స్కి నెయ్యి అప్లై చేసుకుంటూ ఈ పిండి పరిమాణాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా రౌండ్ షేప్ వచ్చేలాగా ఒత్తుకుంటున్నాను. తర్వాత దీన్ని మనం ఇప్పుడు ఎండు కొబ్బరి పొడిలో డిప్ చేయాలి. సో ఆ ఎండు కొబ్బరి ఫ్లేవర్ తగులుతూ బాగుంటుంది అనమాట బర్ఫీ. సో ఇలా ఎండు కొబ్బరి పొడిలో బర్ఫీని మనం డిప్ చేసేసి అలాగే మీద నుంచి కాజు, అలాగే బాదం, పిస్తాపప్పు మనకు నచ్చిన డ్రై ఫ్రూట్స్తోని గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. అంతేనండి, చాలా సింపుల్గా ఒక 15 నుంచి 20 మినిట్స్లో చేసుకునే sweet recipe rice flour barfi. జనరల్గా శనగపిండితోని, ఆ తర్వాత కాజుతోని, డ్రై ఫ్రూట్స్తోని, రకరకాల పిండులతోని మనము రకరకాల స్వీట్స్ని ట్రై చేస్తూ ఉంటాము. బియ్యం పిండితో చాలా రేర్గా చేస్తూ ఉంటాము. అందరింట్లో బియ్యం పిండి కామన్గా ఉంటూ ఉంటుంది. అప్పటికప్పుడు rakhi పండుగనే కాదు, ఏదైనా ఫెస్టివల్స్కి అయినా ఏదైనా స్వీట్ చేయాలి, కొత్తగా ట్రై చేయాలి అనుకుంటే ఇది మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయండి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నట్లయితే 3-4 డేస్ వరకు నిల్వ ఉంటాయండి, అస్సలు పాడవవు అండ్ చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఈ rakhi పండుగకి మీ బ్రదర్స్కి ఈ విధంగా మన బియ్యపిండి బర్ఫీని చేసి పెట్టండి, అందరు హ్యాపీగా ఫీల్ అవుతారు. సో మరొకసారి మీ అందరికీ rakhi పండుగ శుభాకాంక్షలు. అందరం బాగుండాలి, అందులో మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఫుడ్ బ్లాగ్ అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో మళ్ళీ కలుస్తాను. అండ్ అంతవరకు thank you, బాబాయ్. వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe. పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే నెక్స్ట్ టైం ఇలాంటి మంచి మంచి వీడియోస్ పెట్టినప్పుడు నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తే. నేను కలుస్తాను మరొక మంచి వీడియో అండ్ షార్ట్తో. Happy Rakshabandhan to all.